నిన్న అలా కాదండి, మాకు ఓఎన్జీసీ నుంచి సర్వేకి ఎలా చేయమని మన కలెక్టర్ ఫోన్ చేస్తున్నారు, చీఫ్ సెక్రటరీ ఫోన్ చేస్తున్నారు. వాళ్ళందరినీ కేకేస్తాం, కేకేస్తే మాకు క్యా ట్యాంకులు క్లీన్ చేస్తే మేము లేచిపోతామని అన్నారు. ఆ నలుగురు అనుకుంటారు. ఇప్పుడు ఎవ్వడు కూడా డబ్బుల విషయం ఏంటన్నది తేల్చితే తప్ప, ఆ డబ్బులు నేను ఇగో నెలలో ఇస్తాను, రెండు నెలల్లో ఇస్తాను, ఎంతో కొంత ఇస్తానంటే తప్ప ఏ ఒక్కరు కూడా నేను కాదు కదా ఎవరు చెప్పినా కూడా వాళ్ళు వెళ్ళరు. దానికి అదేంటంటే మీరు అలాగే మాట్లాడుతున్నారని ఇప్పుడు అడ్మినిస్ట్రేటర్ చెప్పారు. నేను మీరు అలాగే అనుకుంటే నేను రివర్స్లో వెళ్తాను, రివర్స్లో వెళ్తాను. మొత్తం వాళ్ళకి సపోర్ట్గా యానంలో ఉండే ఇతర కమ్యూనిటీని, ఫిషర్మెన్ కమ్యూనిటీని, ఆంధ్రాని కూడా పిలిపించి నేను అక్కడ కూర్చుంటాను. మీరు దానికి మీరు కానీ వాళ్ళ మీద కేసులు బుక్ చేసేయండి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టేస్తాను, ఆ ఆంధ్ర మేము కలిపి ఐదు వందల మంది పోలీసు తిప్పేస్తాను, ఇలాగన్నీ కూడా ఇప్పుడు అడ్మినిస్ట్రేటర్ ఎస్పీ మాట్లాడితే ఇది ఒక ఇంచు కూడా మీకు జరగదయ్యా, ఒక ఇంచు కూడా జరగదు, మీరు వదిలేయండి. నేను దీన్ని ఈడీ తోటి నిన్న మా ఈడీ నా తోటి మాట్లాడారు. మాట్లాడితే నువ్వు ఏ ఇచ్చిన దాంట్లో ఏది ఒప్పుతానది నువ్వు చెప్పు ముందు, నువ్వు పైకి వెళ్ళి మాట్లాడొచ్చు ఏమి ఇప్పుతానని. నువ్వు మాలాగే మీ సీఎం దగ్గరికి తీసుకెళ్ళి మీ సీఎం నుంచి పెట్రోలియం మినిస్టర్కి లెటర్ రాయించు. రాయించిన తర్వాత పెట్రోలియం మినిస్టర్ ఇక్కడ కలెక్టర్కి పిలుస్తాడు, ఇదిగో ఈ ఎనిమిది పాయింట్లోనూ వాళ్ళు అడిగే డిమాండ్లో ఇది ఒప్పుకోండి, ఈ రూపాయి ఇవ్వండి, పదివేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి, ఈ విధంగా ఇవ్వండి, దూరంగా ఉన్న వాళ్ళకి వెయ్యి రెండు రెండు వేలు ఇవ్వండి, వాళ్ళకి దగ్గర ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇరవై వేలు ఇవ్వండి, ఈ స్కీమ్స్ ఒప్పుకోండి. నా దగ్గర స్కీమ్స్ అన్ని కూడా వాళ్ళందరూ కూడా అన్నారు, సార్ చదువుకున్న వాళ్ళకి మీరు అరవై పర్సెంట్ అరవై మార్కులు వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రైవేట్కి వెళ్తే డబ్బు కట్టమంటారు సార్, చాలా అయిపోతుంది సార్ అన్నారు. ఓకే, మేము చెప్పిన పాయింట్లో రెండు మూడు పాయింట్లు నేను తగ్గుతాను. హెల్త్ హెల్త్ దాంట్లో ఎక్కడికి వెళ్ళినా కూడా హాస్పిటల్కి ఈ కార్డు పట్టుకుని వెళ్తే వాళ్ళకి మాత్రం ఆరోగ్యానికి చెయ్యాలి. మేము ఇక్కడ మీకు ఆంధ్ర ఆరోగ్యశ్రీ లాగా మాకు ఇక్కడ లేదు, మా స్కీమ్ ఆగిపోయింది ఆగిపోయింది దీంట్లో సఫర్ అవుతున్నారు. ఇది మస్ట్గా ఉండాలి. ఎంప్లాయ్మెంట్ది తేల్చాలి. ఎంప్లాయ్మెంట్లో వందలో డెబ్బై ఐదు పర్సెంట్ అక్కడ దొమ్మెటిపేట నుంచి గిరంపేట, సావిత్రినగరు, దరియాలతిప్ప ఏరియా వాళ్ళకి మీకు మనకి ఇచ్చిన పదిహేడు పర్సెంట్లో వందలో పదిహేడు పర్సెంట్ మనకి ఇస్తానన్నారు, ముప్పై మూడు పర్సెంట్ ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీకి ఇస్తానన్నారు. ఆ సరౌండింగ్ ఏరియాకి అతను ఎమ్మెల్యే దగ్గర తీసుకోండి. నేను ఇక్కడ డెబ్బై ఐదు పర్సెంట్ ఆ ఏరియా ఉన్న వాళ్ళకి కూలి పని అయినా ఏ పని అయినా వాళ్ళకి ఇవ్వండి, ఇరవై ఐదు పర్సెంట్ యానంలో ఉండే వాళ్ళకి ఇవ్వండి. ఆ విధమైన కండిషన్ తోటి రావాలి, ఆ విధంగా ఇంప్లిమెంటేషన్ రావాలి. కాగితాల మీద ఉంటుంది తప్ప అక్కడ ఏమీ ఫాలో అవ్వట్లేదు. అలాగే డ్రిడ్జింగ్, మౌత్ డ్రిడ్జింగ్, కాలువలు. ఇప్పుడు గిరంపేటోడికి పాటు మీద వెళ్ళాలంటే ఆడికి అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ మ్యాట్లు వేసేయడం వల్ల మన సెంట్రల్ టీం మే ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చి ఎనిమిదో తారీఖు వచ్చినప్పుడు లోపల వరకు తీసుకెళ్లి వాళ్ళు ఉండేప్పటికే కరెక్ట్గా మనం వెళ్ళిన చిన్న బోట్లు కూడా అక్కడ ఆగిపోయి తగ్గిపోయి, అప్పుడు నేను కూడా దిగాను, కింద దిగాను. ఇదిగో నా ఇంత లోతులో ఇది ఉంది, ఇది ముందు ఎప్పుడు కూడా ఉండేది కాదు. ఈ కంపెనీలన్నీ రావడం వల్ల ఇక్కడ కొట్టేసిందంతా మొగ వేసేయడం వల్ల, ఆ మొగేయడం వల్ల నామలు కానీ అటు ఇటు కలవని పరిస్థితి ఉంటుంది. ఇది రెండు కంపెనీలు పూర్తి చేయాలి. ఒక్క డబ్బు మీరు అందరూ కూడా రిప్రజెంటేషన్లో ఓన్లీ ఓఎన్జీసీ వాళ్ళ మీదే పడుతున్నారు. మీరు రిలయన్స్ వాడితో పాటుగా ఎందుకంటే ఓఎన్జీసీ కాలిపోయిన దానికే నష్టపరిహారం ఇవ్వాలి. మిగతా ఏ పనికి డబ్బు పెట్టుకున్నా వాళ్ళిద్దరూ సరి సమానం పెట్టుకుంటారా, లేకపోతే రిలయన్స్ పెద్దదైతే మూడొంతులు పెట్టుకుంటారా అన్నది ఆ విధంగా మనకు ఉండాలి. ఎనిమిదిలో నాలుగు ఆటలు తగ్గుతాను నేను. అలాగే దీనికి మాత్రం ఎంతో కొంత ఆ ఆ ఏరియాలో సావిత్రి నగర్ నుంచి దొమ్మేటిపేట వరకు అక్కడ ఏ కులస్తులు ఉన్నా కానీ, గిరాంపేటలోనూ అదర్ కులస్తులు ఉన్నారు, సావిత్రి నగర్లోనూ ఒక అవన్నీ కలిపితే ఎనభై ఎనభై రెండు కుటుంబాలు ఉన్నారు. వాళ్ళకి ఫిషర్మెన్ తోటి పాటుగా వాళ్ళకి ఇవ్వాలి. అలాగే గిరంపేట, సావిత్రి నగర్, దరియాలతిప్పలో వీళ్ళకి ఇచ్చినట్టుగా దొమ్మేటిపేట వరకు వాళ్ళకి ఇవ్వాలి. అక్కడ నుంచి మీరు ఇగో ఇంత ఫిగర్ అన్నప్పుడు మిగతా వాళ్ళకి పరంపేట నుంచి ఇటు నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా అట్లీస్ట్ కార్డుకి ఇంత అని చెప్పి ఇవ్వాలని చెప్పేసి నా ఉద్దేశాన్ని కాకినాడ కలెక్టర్ అందరికి కూడా చెప్పాం. వాళ్ళు కూడా రికార్డ్ చేసుకుని రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళారు వైజాగ్. నేను చెప్పిన ప్రకారంగా వాళ్ళు కూడా ఇతను రిపోర్ట్ పంపిస్తే ఆ సీఎం చేత పెట్రోలియం మినిస్టర్ అని చెప్పేసి ఏమైందన్నది నిన్న ఏమైందన్నది తెలియలేదు. నేను కూడా ఇప్పుడు అపాయింట్మెంట్ అడిగి ఉన్నాను. నేను ఇదిగో ఇది ఇంతవరకు తీసుకెళ్ళాం కాబట్టి ఇది నెల రోజుల్లోనూ నెల పదిహేను రోజుల్లోనూ ఈ బెనిఫిట్ మనకు అందుతుంది కాబట్టి రిటర్న్ గా ఒక మినిట్స్ తయారు చేస్తున్నారు కాబట్టి గౌరవంగా మీరు దీన్ని విరమించండి అని చెప్పేసి చెప్తే బాగుంటుందని చెప్పేసి ఇప్పుడు నేను చెప్పడానికి చెప్పు వచ్చున్నాను. బెంగాల్ నుంచి ఒక కన్సల్టెంట్, అలాగే ఢిల్లీ నుంచి ఒక కన్సల్టెంట్, ఒరిస్సా నుంచి ముగ్గురు అప్లై చేశారు. ఆ కన్సల్టెంట్ ద్వారాగా వాళ్ళు మూడు నెలల్లో ఈ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. రాబోయే జూన్ నుంచి ఆ వర్క్స్ కి గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చేలాగా అదొక పెద్ద శాంక్షన్ మన యానానికి underground drainage pipe line in principle గా శాంక్షన్ అయ్యింది. టెండర్ ఆల్రెడీ కన్సల్టెంట్ టెండర్ కూడా పూర్తయింది. రాబోయే రోజుల్లో దాన్ని శాంక్షన్ తీసుకుని పనులు మొదలు పెట్టవలసి వస్తుంది. అలాగే పుష్కరాలకు సంబంధించి ఇరవై ఆరు కోట్ల అరవై లక్షల రూపాయలు కనకాలపేట ఇటుక లంక దగ్గర నుంచి కనకాల అక్కడ ఒక స్థానాలకి ఒక ఘాట్ కట్టేలాగా, అలాగే కనకాలపేటలో ముందున్న దాన్ని మళ్ళా రెనోవేషన్ చేసేలాగా, దాని తర్వాత నుంచి జీసస్ స్టాచ్యూ దగ్గర ఒక స్థానానికి అక్కడ ఒకటి కట్టేలాగా, దాని పక్క నుంచి మళ్ళా శివలింగం యువతల పక్కన ఒకటి, దగ్గర దగ్గరగా యాభై కంపెనీలు ఆరు నెలల నుంచి ప్రయత్నం చేస్తూ ఆంధ్ర ప్రభుత్వంతోటో కలెక్టర్ తోటో మిగతా వాళ్ళందరినీ ఉపయోగించుకుంటే ఈవేళ దగ్గర దగ్గరగా నలభై కంపెనీలు ఆల్రెడీ ఇచ్చున్నారు. ఇంకొక పదిహేను నుంచి ఇరవై కంపెనీలు తీసుకొస్తున్నారు. అందరూ కూడా హైదరాబాద్ అన్ని వెళ్తున్నారు. ఇందులో టాటా కంపెనీ కానీ అన్ని కంపెనీలు ఉన్నాయి. దీంట్లో మన యానం వాళ్ళకి రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఓల్డేజ్ హోమ్ దగ్గర కొంత ఒక టీంని తయారు చేశాను. ఆ టీం పదిహేను మంది అక్కడ కూర్చుని పదో తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఉద్యోగం ఏం కావాలనుకుంటున్నాడు, వాడి పేపరు, వాడి చదువుకున్నది అన్ని కూడా ఆ డీటెయిల్స్ తీసుకుని వాడి అడ్రస్ రాసుకుని ఒక టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. రేపు నుంచి పదో తరగతి పాస్ అయిన వాళ్ళు ఎవరు వాళ్ళకి ఒక టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాడు ఎవడు, ఫెయిల్ అయిన వాడు ఎవడు వాళ్ళకి ఒక టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. డిగ్రీ, అలా పీజీ, ఐటీఐ, పాలిటెక్నిక్, నర్సింగ్ ఇవన్నీ కూడా చేస్తే ఇవన్నీ కంపెనీలన్నీ కూడా ఇరవై ఎనిమిదో తారీఖున మన యానం ఇక్కడే మళ్ళా ఇదే ప్లేస్ లో ఇప్పుడు మనం ఏ స్టేజ్ అయితే రేపు ఫంక్షన్ ఇరవై ఒకటో తారీఖు ఫంక్షన్ చేస్తున్నాము, ఆ ఫేజ్ లో అక్కడ అన్ని టెంట్లు వేసేసి అక్కడికి వీళ్ళందరూ కూడా రేపు నుంచి చేసుకున్న ఇరవై తారీఖు వరకు, పంతొమ్మిదో తారీఖు వరకు, ఇరవై తారీఖు వరకు చేసిన వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ వాళ్ళందరికీ ఆ రోజు అక్కడికి వస్తారు. వాళ్ళకి ఇంటర్వ్యూ చేసే ప్లేసులు శారదా స్కూలు, అలాగే పక్కనున్న నారాయణ, అలాగే ఈ పక్కనున్న నాగబాబు వాళ్ళ ఆ- ఆ- ఆ స్కూల్లో ఒక డెబ్బై రూములు కావాలన్నారు. ఎందుకంటే కంపెనీకి ఒక్కొక్కరు ఇద్దరేసి వస్తారు. వాళ్ళు ఇంటర్వ్యూ చేసేదానికి ఇక్కడ కుర్చీలో పెట్టిన వాళ్ళు సీరియల్ ప్రకారంగా వాడికి వెళ్ళి అక్కడికి ఇంటర్వ్యూకి వెళ్తాడు. అది చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం వరకు. వాళ్ళు చెప్పింది ఏంటంటే పదిహేను వేల నుంచి యాభై వేల రూపాయల వరకు మేము జీతం ఇచ్చేలాగా మేము కంపెనీల్ని బెంగళూరు తీసుకెళ్లే వాళ్ళు కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, విశాఖపట్నం కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, ఇలాగ మాకున్న కంపెనీలన్నీ వస్తున్నాయని ఆ పాంప్లెట్ మనం రేపటి నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. రేపు నుంచి మైక్ అనౌన్స్మెంట్, ఏ కంపెనీలు వస్తున్నాయి ఏంటి అన్నదంతా కూడా ఉంది.